స్టార్ట్.
స్టార్ట్ చేసారా? మా ఓం సాయిరామ్. మా ఈరోజు మన మన్నెముద్దూరులోని సాయి సేవ వృద్ధుల ఆశ్రమంలో మీకందరికీ చక్కని భోజనాలు ఏర్పాటు చేసినటువంటి వారు నా కుటుంబానికి నాకు చాలా ఆత్మీయులైనటువంటి అలవల మోహన్ అన్న గారు మరియు అలవల జ్యోతి గారు. వీరి కుమార్తె అలవల సుప్రజ, ఇప్పుడు ఇంటి పేరు మారింది అరుణ్. సుప్రజ వాళ్ళ ఆయన, అరుణ్ వాళ్ళ ఆవిడ, వాళ్ళ పిల్లలు. ముఖ్యంగా ఈ అమ్మాయి నాకు డాన్స్లో బెస్ట్ స్టూడెంట్. డాన్స్ క్లాస్లో నేను ప్రోగ్రామ్స్ చేసేటప్పుడు ఫస్ట్ డాన్స్ ఎవరిదైనా ఉంటుందంటే అది కీర్తి, సుప్రజ. ఒక వినాయకుడి పాటతో ముందు ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి, శ్రీగణనాయక అని. ఆ శ్రీగణనాయక కొలతమయ్య అని ముందు వీళ్ళ పాటతోనే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఆ విధంగా వీళ్ళు నాకు దగ్గర దగ్గర 94 నుంచి నా దగ్గర డాన్స్ నేర్చుకున్న స్టూడెంటు. ఆ కుటుంబంతో నాకు మంచి అనుబంధం. నేను ఎన్ని తిట్లు తిన్నా తిట్టినా భరించారు. నేను ఎన్ని అరుపులు అరిచినా, ఎన్ని దెబ్బలు కొట్టినా భరించి, మంచి డాన్సర్లు సూళ్ళూరుపేటలో మంచి డాన్సర్లు ఉన్నారు, మంచి కళాకారులు ఉన్నారు అని ఆ టైంలో నిరూపించుకోవడానికి నేను ఎంత తపన పడ్డానో, నా తపన్ని అర్థం చేసుకున్న తల్లిదండ్రులు వీళ్ళు. నిజంగా నాలో ఉన్న తపన్ని, నా కోపాన్ని, నా తిట్లని, నా దెబ్బల్ని భరించినటువంటి పిల్లలతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా భరించారు. దాని వెనకాల వాళ్ళకు ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా పిల్లలు చక్కగా డాన్స్ చేయాలి, మంచి కళాకారులు అవ్వాలి అని. దానికి తగ్గట్టుగా వాళ్ళు ఓపికగా నేర్చుకున్నారు. వాళ్ళు ఏమన్నా అనుకోని పర్వాలేదని వీళ్ళు మంచి డాన్సర్లుగా రెడీ అవ్వడానికి నా వంతు ప్రయత్నం నేను చేశాను. సూళ్ళూరుపేటలో ఇటువంటి వాళ్ళు ఉండబట్టే కళారంగం ఒక వెలుగు వెలిగింది. ఈరోజు కళారంగం సూళ్ళూరుపేటలో కళా విహీనం అయిపోయింది. సూళ్ళూరుపేట నుంచి వెళ్ళి ఎక్కడెక్కడికో మేము ప్రోగ్రాంలు చేసాం. మద్రాసుకి వెళ్ళామా, తిరుపతి, హైదరాబాద్, చెన్నై, చాలా దగ్గరలో ప్రోగ్రాంలు చేసాం. కానీ ఈరోజు బయట ఊరు వాళ్ళంతా వచ్చి సూళ్ళూరుపేటలో ప్రోగ్రాం చేస్తుంటే మాకు మనసు కష్టంగా ఉంది. అటువంటి డాన్స్ క్లాసెస్ని, డాన్స్ని మేము ఒక కళారంగాన్ని అంత దూరం తీసుకెళ్ళడానికి ముఖ్య కారణం అన్నమాట ఇటువంటి అలవల వాళ్ళ కుటుంబం, ఆలపాటి వాళ్ళ కుటుంబం, ఐతా వాళ్ళు కానీ, కాళంగి వాళ్ళు కానీ, వీరందరూ కూడా ఆ కుటుంబం ఈరోజు మా బిడ్డలు వీళ్ళంతా కూడా ఈరోజు మీకు అందరికీ చక్కని భోజనాలు ఏర్పాటు చేయడానికి వచ్చారు. ఆ చెంగాళ మాత పరమేశ్వర ఆశీస్సులు, మదిలేటమ్మ ఆశీస్సులు, షిరిడీ సాయిన ఆశీస్సులు, మీ అందరి దీవెనలు ఈ కుటుంబం పైన ఉండాలని మనం ఒకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకందరికీ కూడా మనం అభినందనలు తెలియజేసుకుంటాము.
అన్ని దానాల్లోకి అన్నదానం చాలా గొప్పది అని చెప్తారు. ఆ విధంగా ఒక గొప్ప కార్యక్రమాన్ని చేయడానికి ఈరోజు వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు.
Nana, we do once more.
Dasara సందర్భంగా మీకందరికీ ఏర్పాటు చేసినటువంటి ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి మీరందరూ కూడా ఆ కుటుంబం పైన మీ అందరి ఆశీస్సులు అందజేయండి. మనమందరం కూడా ఆ కుటుంబం, వాళ్ళ పిల్లలు కూడా జీవితంలో, వాళ్ళ ఉద్యోగంలో ఉన్నత స్థాయికి ఎదగాలని, జీవితంలో ఇంకా స్థిరపడాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి అందరికి కూడా మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుందామమ్మా. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.